Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఎట్లా కుట్టాలనేది కుట్టి చూపిస్తానండి. అయితే కొంచెంమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఫ్రంట్ పార్ట్ జారినట్టుగా ఉంటుందని, స్టిఫ్గా ఉండట్లేదు అనేసి చెప్తూ ఉంటారనమాట. అయితే అటువంటి వారికి మనం ఎట్లాంటి టిప్స్ యూజ్ చేసి మనం బ్లౌజ్ పర్ఫెక్ట్గా వాళ్ళకి కుట్టొచ్చు అనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇక్కడ చూడండి, ముందైతే షేప్ బెల్ట్ మనం ప్రిపేర్ చేసుకుందాము. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే షేప్ బెల్ట్కి మనము ఒకటే పీస్ లైనింగ్లో వచ్చి ఒకటే పీస్ పెడుతుంటాము. అట్లా కాకుండా మనం కొంచెం మందంగా ఉండేటట్టుగా, అంటే మన దగ్గర కాటన్ డ్రెస్సెస్ అట్లాంటివి కుడుతూ ఉంటాం కదండి, ఏదో ఒకటి, అలాంటి పీసెస్ మనం ఎప్పుడైనా కలెక్ట్ చేసి పెట్టుకుంటూ ఉండాలి. ఆ పీసులను కనుక మధ్యలో ఈ కొంచెం ఈ బ్లౌజ్కి రిలేటెడ్గా ఉండేటటువంటి పీసులు, ఒకవేళ రిలేటెడ్గా లేకపోయినా పర్వాలేదు, మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి మధ్యలో ఉండేటట్టుగా మనం తీసుకునే ఏదైనా కాటన్ ముక్క మధ్యలో ఉండేటట్టుగా చూస్తే పెట్టుకొని ఆ విధంగా కుట్టినట్టయితే కనుక మనకు బ్లౌజ్ అనేది జారకుండా ఉంటుందండి, స్టిఫ్గా ఉంటుంది. ముఖ్యంగా ఇది షేప్ బెల్ట్లో మనం చేసుకోవాల్సినటువంటి మార్పు. మరి చాలామంది అట్లా కుడుతున్న వాళ్ళైతే మరి ఈ టిప్ అయితే మీరు యూజ్ చేయండి. క్రాస్ బెల్ట్ మీరు మందంగా కుట్టడానికి ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చిన కస్టమర్ వాళ్ళకి మనం కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ ఏదైనా తేడా వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం, అంటే ఏదైతే వాళ్ళు కంప్లైంట్ చేస్తారో అది ఎక్కడ ఏంది అనేది మనం శ్రద్ధగా విని అది కొంచెం మనం సెట్ చేసి వాళ్ళు ఛాన్స్ ఇస్తే సెకండ్ బ్లౌజ్ కుట్టడమో, లేదా అదే బ్లౌజ్లో మనం ఏవైనా మార్పులు చేసి లూజు టైటు ఏదైనా సంథింగ్ ఉంటుంది కదా, అటువంటప్పుడు మనం దాన్ని సెట్ చేసి చక్కగా వాళ్ళకి ఇచ్చినట్టయితే కొంచెం శ్రద్ధతోని ఆ కస్టమర్ ఇంకెక్కడ పోరండి. ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా, మనం ఆ ఇంప్రెషన్ అనేది పోగొట్టుకోవద్దు. అంటే ఒక్కొక్కసారి మనం కుట్టింది ఫస్ట్ టైంకే వాళ్ళకి చక్కగా వచ్చేస్తుంది. కొంచెం మందికి వచ్చేసి వాళ్ళైతే ఇంకా ఏదో ఒక కంప్లైంట్ చెప్తూ ఉంటారు. కొంచెం మంది అట్లాంటి వాళ్ళకైతే మనం శ్రద్ధగా వినాలి, అదొకటి మెయిన్ అనమాట. మనము వినకపోతే కూడా వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే, నేను చెప్తుంటే వీళ్ళు వింటలేరు కరెక్ట్గా, ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కుట్టేస్తున్నారు అని చెప్పి ఇంకా వాళ్ళకు మైండ్ కూడా డైవర్ట్ అయిపోయి ఆ నెక్స్ట్ బ్లౌజ్ మళ్ళీ ఇవ్వడానికైతే మన దగ్గరకైతే రారు. ఇదైతే ఖచ్చితం అండి. టైలర్స్ మీరు ఎవరైనా మరి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కస్టమర్ ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళ నుండి మనము బ్లౌజ్, వాళ్ళ బ్లౌజ్ మనం కుట్టినప్పుడు వాళ్ళకి పర్ఫెక్ట్గా వచ్చింది, నెక్స్ట్ది కూడా ఇచ్చేసిరు కుట్టడానికంటే ఓకే, నో ప్రాబ్లం. లేకపోతే మాత్రం వాళ్ళకు ఉంటున్న ఆ యొక్క ఏదైతే ఉందో కంప్లైంట్ దాన్ని మనం శ్రద్ధతో సరిచేసి ఇవ్వాలి, ఓకేనా అండి.
మీకు ఒక మంచి కీవర్డ్ చెప్తానండి. మన టైలర్స్కి ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి అలవాటు ఏంటి అంటే శ్రద్ధగా వినడం. ఓకేనా? శ్రద్ధగా వింటేనే కస్టమర్ సాటిస్ఫై అవుతారు. నెక్స్ట్ మనం కుట్టిన బ్లౌజ్ ఎట్లున్నా అది పక్కన పెట్టేస్తే మనము వాళ్ళకి అటెన్షన్ పే చేయాలి. వాళ్ళు వచ్చినప్పుడు శ్రద్ధగా మనం వింటూ ఉండాలి. వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు ఏం ఏం కుట్టమంటారు, ఎలా కుట్టమంటారు, ఇదంతా కూడా జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల ఏమంటే వాళ్ళకు వీళ్ళు కరెక్ట్గా అంటే ప్రజెంట్ పొజిషన్లో ఉండి వీళ్ళు చక్కగా వింటున్నారు, అన్ని రాసుకుంటున్నారు, ఒకలాంటి కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఏర్పడుతుంది. మనం కరెక్ట్గానే కుడతాం, ఓకే, అది సెకండరీ. కాకపోతే మీరు విని విననట్టుగా ఉండి వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఏదో అంటే కొన్నిసార్లు ఎట్లా చేస్తారంటే ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళతోని డీల్ చేస్తూ ఉంటారు కస్టమర్తో. పొరపాటున కూడా అట్లా చేయొద్దండి. ఇంకా కస్టమర్ వచ్చిండంటే మన ఫోన్ ఆపేసేయాలి, లేదా కస్టమర్ని ఒక నిమిషం అని వాళ్ళకి అడిగి మనకు మరీ ఇంపార్టెంట్ కాల్ అయితే మనం మాట్లాడిన తర్వాతే వాళ్ళ మ్యాటర్ ఏంటనేది చూడాలి. ఫ్రంట్ పార్ట్ స్టిఫ్గా ఉండడానికి ఇక్కడ చూడండి, టక్స్ వేసేటప్పుడు ఈ మెయిన్ టక్ ఉంటుంది కదా, సెంటర్లో వేస్తాము ఈ టక్. ఇప్పుడు నేను గీస్తున్నా చూడండి అది. అయితే ఈ టక్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచి మీరు కుట్టండి. ఈ పొడవు గనక ఉండవలసిన దానికంటే తగ్గితే కూడా అప్పుడు మనకి షేప్ అనేది జారినట్టుగా ఉంటుందండి. ఇది ఒకటి చెక్ చేసుకోండి. ఇంకొకటి మనకు బాడీ సైజు పైన నుండి షోల్డర్ దగ్గర నుండి మెయిన్ టక్ వరకు కూడా ఒకవేళ ఎక్కువ లెంత్ పెట్టేస్తే కూడా మనకు షేప్ జారినట్టుగానే వస్తుంది. కరెక్ట్ లెంత్ ఉండాలి. మనం సైజ్ తీసుకునేటప్పుడు బాగా స్ట్రెచ్ చేయొద్దు, ఎందుకంటే క్రాస్ కటింగ్ బ్లౌజెస్ అవి ఎట్లాగైనా స్ట్రెచ్ అవుతాయి కాబట్టి మనం స్ట్రెచ్ ఎక్కువ చేయకుండా నార్మల్గా వాటిని చూసుకోవాలి. అందుకేనండి ఎప్పుడైనా కస్టమర్కి మనము పాత బ్లౌజులు ఇవ్వొద్దని చెప్పాలి. ఇంకోటి లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ సైజే తీసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ప్లెయిన్ సైజు, మీరు మోమాటం పడకుండా ఇవైతే మీరు అడగాలి. ఇంకొకటి మరీ పాత 2x2 బ్లౌజులు అంటే ఇట్లా సాగిపోయి చిరిగిపోయి ఉన్నాయి అలాంటి అస్సలు తీసుకోకండి. మీకు పర్ఫెక్ట్గా రీసెంట్గా మీరు వేసుకునేటి బ్లౌజులు మాత్రమే మాకు సైజుకి ఇవ్వండి అని మోమాటం లేకుండా అడగండి. అలా అడిగినప్పుడే, ఎందుకంటే వాళ్ళు వేసుకున్నది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటేనే కదా మనం దాని ప్రకారం కుడుతున్నప్పుడు ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కదండి. అందుకని ఇదైతే మీరు పాటించాలి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను మీకు 3 కారణాలు అయితే నేను చెప్పినానండి ఎందుకు షేప్ జారిపోయినట్టుగా వస్తుంది బ్లౌజ్లకు అనేది. అయితే ముఖ్యంగా ముందు ఏంటంటే షేప్ బెల్ట్ అనేది మందంగా వేసుకోకపోవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఈ టక్ మనం ఏదైతే మెయిన్ టక్ కుడతామో ఆ మెయిన్ టక్ పొడవు తగ్గించి పెట్టడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ షోల్డర్ దగ్గర నుండి మెయిన్ టక్ వరకు మనము మెజర్మెంట్ తీసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్, అది కనుక మనము పొడవు పెంచితే అంటే బ్లౌజ్ని సాగదీసి కొలత తీసుకుంటే కనుక అప్పుడు కూడా జారిపోయినట్టుగా ఉంటుంది. ఈ 3 కరెక్షన్స్ చేసుకుంటే మీరు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా సూపర్గా వస్తుందండి. టక్స్ చూడండి ఇప్పుడు ఎంత చక్కగా వస్తాయి. ఇప్పుడు నేను కుట్టినాక నేను మీకు చూపిస్తాను.
మనం ఇంకేం నేర్చుకున్నాం ఈరోజు అంటే శ్రద్ధగా వినడం మనకు ఉండవలసినటువంటి ముఖ్యమైన క్వాలిటీ టైలర్స్కి ముఖ్యంగా అని. అయితే వినడం ఒకటేనా, కుట్టడం అవసరం లేదా శ్రద్ధగా అనేసి అని అంటే ముందు వింటేనే కదండి తర్వాత మనం కుడతాం, కరెక్ట్గా మనం కుడతాము. కాకపోతే కస్టమర్ ఎట్లు ఉంటారంటే వాళ్ళు ఇంకా మనతో మనము మాట్లాడేటప్పుడే వాళ్ళు మొత్తం మన ఫేస్ రీడింగ్ కంప్లీట్గా చేసేస్తారు. వీళ్ళు ఎంత మట్టుకు పని చేస్తారు, వీళ్ళు చేయగలుగుతారా లేదా, ఇదంతా కూడా వాళ్ళకి ఒక నమ్మకం అనేది వస్తుంది. అట్లా చాలామంది ఉంటారు. నేనైతే నా లైఫ్లో చాలామందిని చూసినాను ఇట్లాంటి కస్టమర్స్ని. మరి అట్లాంటి వాళ్ళని కూడా మనం మన లైన్లోకి మనం తెచ్చుకోవాలి అంటే మాత్రం మనం అటెన్షన్ పే చేయాలి. ప్రజెంట్ మూమెంట్లో మనం ఉండాలి, ప్రజెంట్లో ఉండాలి. మనం ఎక్కడో ధ్యాస, మనం అక్కడ ఉండి మనుషులము మన మనసు ఎక్కడో ఉంటే కాదు, మనము ప్రజెంట్లో ఉన్నప్పుడే వాళ్ళకు కరెక్ట్గా మనము సమాధానం చెప్పగలుగుతాం, వాళ్ళు చెప్పింది ఆ ప్రకారంగా మనము చేయగలుగుతాం. ఇక్కడ చూడండి ఎంత టక్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు మనం షేప్ బెల్ట్స్ కూడా జాయిన్ చేసేసుకుందాం. ఏదానికి అది ఇట్లా ఆపోజిట్లో పెట్టేసుకోండి, మీకు మళ్ళీ మళ్ళీ ఇప్పడం కుట్టడం పని ఉండదు. ఎప్పుడైనా ఇట్లా కుట్టేటప్పుడు ఇదైతే ఒక అలవాటుగా పెట్టుకోండి మీరు, ఏ ప్లేస్ ఎక్కడ వస్తుంది అనేది, అంటే ఏ బెల్ట్ ఎట్ సైడ్ వేయాలి, ఇది మనకు ఒక ఐడియా. ప్రతిసారి కూడా ఇది చూసుకోవడానికి మనకేమి నిమిషాలు టైం పట్టదు, ఫ్యూ సెకండ్స్ అంతే, ఫ్యూ సెకండ్స్, కొన్ని సెకండ్లు పడుతుంది టైం అంతే. ఆ చిన్న అలవాటు మనం చేసుకుంటే కనుక మనకి కుట్టడాలు ఇప్పడాలు ఈ పనులన్నీ కూడా మరి చాలా మట్టుకు తప్పిపోతాయండి. మరి ఇంట్లో కుట్టుకునే వాళ్ళు కూడా చక్కగా ఎంతో బాగా కుట్టుకుంటున్నారు. ఈ మధ్య లేడీస్ అయితే చాలామంది నాకు చెప్తూ ఉంటారు కదా, అయితే పోనీ వాళ్ళు కొంచెం తక్కువ రేటు తీసుకున్నా సరే అంటే భయం ఎట్లా వస్తుందో ఏమో వాళ్ళకు అని చెప్పి, మీరు ముందు కాన్ఫిడెన్స్ని పెంచుకోండి, మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, రోజు ఒక టైం అనేది కేటాయించి దానికి తగ్గట్టుగా మీరు కుట్టండి, పర్ఫెక్ట్గా వస్తాయి, ఏం పర్వాలేదు. మనం ఎప్పుడైతే భయపడతామో అప్పుడే మిస్టేక్స్ అవుతాయండి, మీరు ఇది గుర్తుంచుకోండి బాగా. ఎప్పుడైతే ధైర్యంగా కుడతామో అప్పుడే అది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చేస్తా ఇది కంపల్సరీ, కానీ కాన్ఫిడెన్స్ అనేది మనకు 100% ఉండాలి, ఓకేనా? భయపడొద్దు. ఈ విధంగా క్రాస్ బెల్ట్ కూడా ఇక్కడ చూడండి, లోపలికి మనం లోడింగ్ పద్ధతిలో వేసేసుకున్నాము. చాలామంది చాలా రకాలుగా కుడుతుంటారండి. మనం కూడా ఎట్లా అంటే అట్లా మనకు నచ్చే విధంగా, అంటే మనం కుట్టింది కస్టమర్కి కూడా నచ్చాలి. కొంచెం మంది జనరల్గా మనం క్రాస్ బెల్ట్ని లోడింగ్ పద్ధతిలో కుట్టకుండా నార్మల్గా కుట్టేస్తే వాళ్ళు ఏమంటారు, ఇవన్నీ పోగులు పోతున్నాయి లేకపోతే గుచ్చుకుంటున్నాయి అంటారు, వాళ్ళకు పోగులు ఊడిపోతాయి, తొందరగా బ్లౌజ్ పాడవుతుంది అంటారు. ఇట్లా రకరకాలుగా ఉంటారు. వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళ మైండ్ సెట్కి తగ్గట్టుగా కుట్టాలి. ఇట్లా చాలామంది ఉంటారండి, ఎన్నో రకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ సెట్తో ఉంటారు కదా. అయితే ఒక్కొక్క కస్టమర్ ఎట్లుంటారంటే మనం ఎంత శ్రద్ధగా కుట్టినా కూడా వాళ్ళు చెప్పడం కూడా మనకు ఎక్కువే చెప్తారు. ఒక్క బ్లౌజ్ ఇచ్చినా కూడా దానికి 100 సార్లు చెప్తారు, మంచి గుట్టండి మంచి గుట్టండి ఇట్లా అట్లా చాలా చెప్తారు. ఇంకా మనము సరేలే ఎన్నిసార్లు చెప్తున్నారు కదా, అబ్బో నచ్చుతారో లేదో అని చెప్పి మనం ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టే కుడతాము. మనం కరెక్టే కుడతాం, మన స్టిచ్చింగ్ రాంగ్ కాదు. అయినప్పటికీ వాళ్ళు ఏదో ఒక కంప్లైంట్, అది కారణమే ఉండదు అసలు. అక్కడ ఏదో ఒకటి వెతికి తీస్తారు. అలాంటి వారికి వెతికే వారికి ఏదో ఒకటి దొరుకుతుంది కూడా. అయితే అది తీస్తారు. అక్కడ వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న కుట్టైనా వేయించుకోవాలి కనీసం. మళ్ళీ వచ్చి మనకు చెప్పి ఇట్లా చేసినాం అని చెప్పి అంటారు అనేసి మళ్ళీ ఇట్లా ఒక చిన్న స్టిచ్చింగ్ అయినా ఇట్లా వేసిస్తే వాళ్ళకి అదొక లాంటి సాటిస్ఫాక్షన్ సెట్ అయింది ఇప్పుడు అన్నట్టుగా అట్లా ఉంటారండి చాలామంది. నేను ఇట్లాంటి వాళ్ళని చాలామందిని ఫేస్ చేసినాను నా లైఫ్లో, నా ఎక్స్పీరియన్స్లో. మరి ఇట్లా అట్లాంటి వాళ్ళతో కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎట్లా మూవ్ అవుతుంటారో చూసి వాళ్ళతో కూడా మనం అలాగే జాగ్రత్తగా మూవ్ అవుతూ ఉంటే మనము కస్టమర్స్ని అయితే ఇంకా ఇన్ని ఇయర్స్ అయినా కూడా మనము ఎన్ని ఇయర్స్ అయినా కూడా మనము వాళ్ళని పోగొట్టుకోకుండా వాళ్ళైతే మన దగ్గరికే వస్తారు. మళ్ళీ వాళ్ళు అట్లా కంప్లైంట్ చేసే వాళ్ళు ఎక్కువ ఎక్కడ పోరండి, మళ్ళీ మన దగ్గరికే వస్తారు. కానీ అయినా కంప్లైంట్ చెప్తారు. మళ్ళీ మనం కొంచెం ఏదో సెట్ చేసి ఇవ్వాలి వాళ్ళకి, అంతే. ఇంకా వాళ్ళది ఏమంటారో అది ఒక మనం తెలుసుకోవాలన్నమాట, వీళ్ళకి ఇట్లా చేస్తే వీళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు అని చెప్పి ఇంకా మనం ఆ విధంగా చేస్తూ పోవాలి ముందుకంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ వేసుకున్నాక ఇక్కడ చూడండి, నేనైతే ఒక స్టిచ్ చేస్తాను ఇట్లా ఒక పావు ఇంచు మీద షేప్ బెల్ట్ కింద సైడ్ ఇట్లా వేయడము అలవాటు. ఇక్కడ అందరం కూడా మన దగ్గర కుట్టే వాళ్ళందరూ కూడా ఇదే విధంగా వేస్తారు. ఇట్లా వేసిన తర్వాత ఇప్పుడైతే మనము హుక్కు పట్టి, కాజా పట్టి ఇవి కూడా మనం కుట్టేసుకోవాలి. హుక్కు పట్టి కాజా పట్టి కుట్టేప్పుడు కూడా మనము చూసుకోండి, ఒక్కసారి అయితే ఇట్లా చూసుకోవాలి. అంటే బాగా ఎక్కువ బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఇంకా హ్యాండ్ ఫ్రీగా ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ కొత్తగా నేర్చుకునే వారికి అయితే మరి కొంచెం వాళ్ళకి ప్రాబ్లమే ఉంటుంది, ఏది ఎక్కడ కుట్టాలనేది. చూడండి, ఇటు హుక్కులు ఇటు కాజాలు కుట్టాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు ఉక్కు పట్టి వేసి చూపిస్తాను. ఉక్కు పట్టి కోసం ఇక్కడ నేను 1 ఇంచు పట్టి తీసుకున్నాను, కాటన్ లైనింగ్ క్లాతే తీసుకున్నాను. ఎడ్జ్ ఉన్న పీస్ తీసుకుంటే కూడా బాగానే వస్తుంది. ఒకవేళ ఎడ్జ్ పీస్ లేకపోతే నార్మల్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఇట్లా ఉక్కు పట్టి కుట్టేటప్పుడు మనం చివరికైతే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదులుకొని కట్ చేయాలండి. నేను చూపిస్తున్న ప్రకారమే మీరు కుడితే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ 3 టిప్స్ అయితే మర్చిపోకండి. దాంతోపాటు మనకు ఉండవలసినటువంటి క్వాలిటీస్ని కూడా మీరు మెయింటైన్ చేసుకుంటే మనము ఎక్కువ రోజులు వర్క్ అనేది కొనసాగించగలుగుతాం. అంటే ఆ కస్టమర్ కూడా మనకు ఎక్కువ రోజులు వాళ్ళు మన దగ్గర రాగలుగుతారు. వాళ్ళతో వాళ్ళే కాదు, ఇంకా వాళ్ళు మౌత్ పబ్లిసిటీ అంటాం కదా, వాళ్ళతో పాటు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కానీ వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్సే కానీ చాలామంది రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. మన దగ్గర ఇట్లనేనండి, ఒక్కరి నుండి ఒకరి ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీస్ అంతా కూడా వస్తూ ఉంటారు. అట్లా మనం అది వచ్చేటట్టుగా చేసుకున్నవలసినటువంటి ఆ లక్షణం మనకే, మన దగ్గరే ఉంటుంది, అది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఏదో పరధ్యానంగా ఉండి ఒకటి పోయింది లేకపోతే పోయింది, వస్తే వచ్చింది అన్నట్టుగా అట్లా చేస్తే అస్సలు వాళ్ళు మన దగ్గర ఎక్కువ రోజులు ఉండరు. అట్లా వేరే వేరే టైలర్స్ దగ్గర వెళ్తూ ఉంటారు, ఒక బ్లౌజ్ ఒకరికి, ఒక బ్లౌజ్ ఒకరికి అట్లా ఇస్తూ ఉంటారు కదా. ఎవరికి ఎక్కడ సెట్ అయితే అక్కడ వెళ్ళిపోతూ ఉంటారు. అందరికీ అన్ని చోట్ల సెట్ అవ్వాలని ఏమీ ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర సెట్ అయిపోతుంది. నేను అదే చెప్తాను, ఎక్కువ కంప్లైంట్స్ చేసే వాళ్ళకి ఇదే మాట చెప్తాను, అందరికీ అన్ని చోట్ల సెట్ కాదండి. మీకు నా దగ్గర సెట్ అయితే ఇక్కడనే ఉండిపోవాలి, లేదా మీకు ఇంకెక్కడైనా సెట్ అయిందంటే మీరు అక్కడనే పర్మనెంట్గా ఉండాలి. ఇంకా అంటే వాళ్ళ మీది ఎలా ఉందో సిస్టమ్ వాళ్ళకి అర్థమైపోయింది కుట్టడానికి, కాబట్టి మీరు అక్కడ కుట్టించుకుంటేనే మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అని చెప్పి డైరెక్ట్గా చెప్తాను. ఈ మాట అయితే మరీ ఎక్కువ కంప్లైంట్స్ చేసే వాళ్ళకండి ఈ మాట చెప్పేది, అందరికీ కాదు. అట్లా మన దగ్గర నచ్చకపోయిన వాళ్ళకి ఈ సమాధానం అయితే నేను తప్పకుండా చెప్తాను. మనం షాప్లో కుడుతున్నా ఇంట్లో కుడుతున్నా కూడా కొన్ని టిప్స్ అయితే ఫాలో కావాల్సిందే. ఎందుకు అంటే మనం ఎక్కువ రోజులు మనము వర్క్ చేయవలసిందే కదనండి. ఇప్పుడైతే ఈ జనరేషన్లో అయితే ఇవాళ రోజులల్లో అసలు వర్క్ అనేది చేయకపోతే అసలు కుదరడం లేదు. ఎవ్వరు కూడా ఖాళీగా ఉండట్లేదండి. ఒక్కసారి మనము గమనించి పరిశీలన చేస్తే కనుక ఈ ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఎవ్వరు కూడా ఇంట్లో ఖాళీగా ఉండట్లేదు. ఏదో ఒక పని, ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం, మంచి విషయం కూడా. మనకు దేవుని కృప వలన మనకిచ్చినటువంటి వర్క్ని మనం చేసుకొని ఆ వర్క్లో మళ్ళీ మనం ఇంకా స్కిల్స్ ఇంకా నేర్చుకొని కొత్త కొత్త రకాలుగా డిజైన్స్ చేయడం నేర్చుకొని మన వర్క్ని కూడా మనం డెవలప్ చేసుకోవడం, ఎక్కువ కస్టమర్స్ని ఆకర్షించుకొని ఇంకా మనం ఒకరికి ఇంకొకరికి ఉపాధి ఇచ్చే విధంగా చేసుకోగలిగేటటువంటి పని అండి మన పని. మనకి ఇది దేవుడిచ్చిన వరం అనుకోవాలి. మరి ఈ ఇచ్చిన పనిని మనం శ్రద్ధగా జాగ్రత్తగా చేసుకొని కొన్ని టిప్స్ మనము నేను షేర్ చేస్తున్న టిప్స్ మీరు ఫాలో అవ్వుకుంటూ ముందుకు వెళ్తే కనుక మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి ఇదండి ఈరోజు వీడియో. చూడండి ఇక్కడ మరి ఈ విధంగా కుడితే కనుక బ్లౌజు మరి షేప్ జారడం అనే సమస్య అయితే మీకు 100% మీకు సేఫ్గా అంటే ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. మీరు చూడండి ఒకసారి, ఇలాంటి ప్రాబ్లం చెప్పిన వాళ్ళకైతే మీరు ఇట్లా సెట్ చేసి కుట్టండి, పర్ఫెక్ట్ వస్తుంది. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.